గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మ. జన్మలో చంద్రుడు అంటే వృషభంలో చంద్రుడు, చతుర్థంలో బుధుడు, లాభంలో రాహువు. బుధుడు వ్యాపార యోగాన్ని ఇస్తారు. మనోబలంతో విజయాలు సాధించాలి. జ్ఞాన మార్గంలో అపారమైన మేధో సంపద లభిస్తుంది. సమయానుకూలంగా ఆలోచించి లక్ష్యాలను పూర్తి చేయండి. వ్యాపారంలో విశేషమైన లాభాలుంటాయి. అవసరాలకు తగ్గట్టుగా సహాయ సహకారాలు అందుతాయి. ఆపదల నుండి బయటపడతారు. మీరు సాధించాల్సిన విషయాలు స్పష్టమవుతాయి. స్వల్ప విఘ్నాలున్నా పట్టుదలతో కృషి చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. దేనికి అధైర్యపడవద్దు. చెడు ఏమాత్రం ఊహించవద్దు. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకోవాలి. ధైర్యంగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. పనులు వాయిదా వేయొద్దు. ముఖ్య కార్యాల్లో బద్దకించవద్దు. ఆర్థిక నష్టాలు రాకుండా జాగ్రత్త పడండి. సమయస్ఫూర్తిని ప్రదర్శించి పనిచేస్తే ఉద్యోగంలో మేలు జరుగుతుంది. తోటి వారి నుండి కొంత విముఖత ఉన్నప్పటికీ మీ మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగంలో అధికారుల నుండి అండ లభిస్తుంది. ఒత్తిడికి గురి కాకుండా శాంతంగా పనిచేయండి. ప్రశాంతంగా ఉండండి. నిదానంగా సంభాషించండి. వారం చివరి భాగంలో శుభవార్త వినే అవకాశం ఉంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృషభ రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి. వాక్స్థానంలో కుజుడు అనుకూలంగా లేడు కాబట్టి మాట పట్టింపులు రాకుండా ఉండటం కోసమై కుజుడిని దర్శించండి.
గురుగారు, వృషభ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
కందులు దానంగా సమర్పించండి.